హైదరాబాద్ బాచుపల్లి పీఎస్ పరిధిలో పెను విషాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. బాచుపల్లి పీఎస్ పరిధిలో వేర్వేరు కళాశాలల్లో చదువుతోన్న ఇద్దరు స్టూడెంట్స్ సూసైడ్ చేసుకున్నారు. మహబూబ్ నగర్కు చెందిన మధుసూదన్ రెడ్డి కూతురు వర్ణ బాచుపల్లిలోని శ్రీ చైతన్య కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుకుంటోంది. బ్రేక్ కోసం గదిలోకి వెళ్లి చున్నీతో ఉరివేసుకుని చనిపోయింది. బ్రేక్ కోసం వెళ్లిన అమ్మాయి చాలాసేపైనా తిరిగి రాకపోవడంతో తోటి స్నేహితులు, కళాశాల స్టాఫ్ గదికి వెళ్లి చూడగా డోర్ లాక్ చేసింది. ఎంత పిలిచినప్పటికీ డోర్ ఓపెన్ చేయలేదు. దీంతో డోర్ పగలగొట్టి చూడగా ఫ్యాన్కు వర్ణ ఉరి వేసుకుని కనిపించింది. వైద్యం కోసం హాస్పిటల్కు కళాశాల సిబ్బంది తరలించగా పరిశీలించిన డాక్టర్స్ అప్పటికే చనిపోయిందని నిర్ధారించారు. అటు నిజాంపేట్ ఎన్టీఆర్ నగర్ కాలనీకి చెందిన వెంకటేష్ కుమారుడు మంజునాథ్ ప్రగతి నగర్లోని ప్రగతి జూనియర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇంట్లో ఎవరూ లేని టైంలో మంజునాథ్ ఫ్యాన్ కూరేసుకుని సూసైడ్ చేసుకున్నాడు. రెండు కేసుల్లో ఇద్దరు ఇంటర్ విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నట్టుగా చేసింది. విద్యార్థుల సూసైడ్కు పూర్తి కారణాలు తెలియాల్సింది. బాచుపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు ఇరు కేసుల్ని. ఎస్ బ్రేకింగ్లో చూస్తున్నాం. హైదరాబాద్ బాచుపల్లి పీఎస్ పరిధిలో పెను విషాదం చోటు చేసుకుంది. బాచుపల్లి పీఎస్ పరిధిలో వేర్వేరు కళాశాలల్లో ఇద్దరు స్టూడెంట్స్ సూసైడ్ చేసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, <clears throat> ఈ సారీ ఈ బాచుపల్లి పీఎస్ పరిధిలో ఇద్దరు స్టూడెంట్స్ వేర్వేరు సందర్భాల్లో సూసైడ్ చేసుకున్నారని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా వారి పేరెంట్స్ ఏం చెప్తూ ఉన్నారు అండ్ మరోవైపు పోలీసుల వెర్షన్ ఎలా ఉంది?
బాచుపల్లిలో ఇద్దరు దీనికి సంబంధించి కూడా సూసైడ్ చేసుకున్నారు, వివిధ కాలేజీకి సంబంధించిన వారు. అయితే మాత్రం ప్రగతి నగర్ లో ఒక విద్యార్థి మంజునాథ్ అని చెప్పి పద పదిహేడు సంవత్సరాల పద్దెనిమిది సంవత్సరాల యువకుడు దీనికి సంబంధించి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ప్రగతి జూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న మంజునాథ్ తన నివాసం సంబంధించిన ఆ ఇంటి వద్ద యొక్క ఉరి వేసుకొని అతను ఆత్మహత్య కూడా పాల్పడ్డాడు. అయితే ఆత్మహత్య గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉందని చెప్పి కూడా ప్రధానంగా ఇటు పోలీసులు చెప్తున్నారు. అయితే ప్రజెంట్ మాత్రము కేసు నమోదు చేసుకొని మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం కూడా ఉస్మానియా మార్చురీ తరలించారు. దాని తర్వాత మార్చురీ అనంతరం కూడా ఈ యొక్క కేసుకు సంబంధించి అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేస్తామని అంటున్నారు. అయితే ఈ యొక్క ఆత్మహత్య గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజెంట్ మాత్రము కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అతని యొక్క సెల్ ఫోన్ చివరిసారిగా ఎవరితో మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, ఏమని మాట్లాడాడు, దానిపైన కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఆరా తీస్తున్నామన్నారు. మరోవైపు కాలేజీకి సంబంధించిన తోటి విద్యార్థులను కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఎందుకంటే గతంలో దీనికి సంబంధించి ఎలా ఉండేవారు, లేకపోతే చదువు అయినా ఏమైనా ఒత్తిడి ఉందా, లేకపోతే ప్రేమ వ్యవహారం ఏమైనా ఉందా, లేకపోతే అధికంగా ఏదైనా సమస్య ఉందా అనే దానిపైన కూడా ప్రజెంట్ అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేసిన దాని తర్వాత మిగతా విషయాలు చెప్తామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Okay, thank you Bhavan.